మాజీ special chief secretary P V Ramesh గారు ఒక మాట అన్నారు. ఆయన ఏమన్నారంటే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఫస్ట్ అయితే ఆంధ్ర అది మొత్తం దేశానికి ఇచ్చిన ఒక ప్రిస్క్రిప్షన్ నీతి ఆయోగ్ తరఫు నుంచి. Andhra Pradesh లో దాని అవసరము లేదు ఆ పాయింట్లో. ఇది ఓన్లీ అండ్ ఓన్లీ ఒకటి ల్యాండ్ దోచుకోవడానికి, రెండు ఈ గ్రనైట్ కంపెనీలకి, ఈ మార్బుల్ కంపెనీలకి అండ్ డ్రోన్ కంపెనీలకి బిజినెస్ ఇవ్వడానికి.
అంతే. అంతే అంతే సింపుల్గా.
ఈ రెండు రీజన్స్ వల్లే. లేదంటే మీరు ఫార్మర్ మీద రెస్పాన్సిబిలిటీ ఎందుకు పెట్టారు ప్రూవ్ చేయమని చెప్పి? మీ దగ్గర ల్యాండ్ రికార్డులు ఉన్నాయి, రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయి, మీరు టాలీ చేసుకోవచ్చు. ఆయన వర్జన్ ఇది. అంటే మీరేమంటున్నారు? మీ ప్రకారం కూడా ఓన్లీ ల్యాండ్ దోచుకోవడానికే ఈ స్కీమ్ తెచ్చారా?
అంతేనండి, అంతేనమ్మా. ల్యాండ్ దోచుకోవడానికి వైజాగ్లో ఎలా జరిగేదంటే, మీకు ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ మీద వైసీపీ వాడు కన్నుపడింది, మీ దగ్గరికి వెళ్ళి అమ్మమని అడుగుతాడు, మీరు అమ్మరు. వెంటనే ఏం చేస్తాడు, వాడి తాలూకా ఎంఆర్ఓలు వీళ్ళందరూ వాళ్ళ మనుషులను పెట్టుకుని బెదిరిస్తారు, వాళ్ళ మనుషులు ఉంటారు, ట్వంటీ టూలో పెట్టంటారు,
Hmm.
ట్వంటీ టూలో పెట్టేస్తారు. మీరేం చేస్తారు, అరే ట్వంటీ టూలో పెట్టేశారని చెప్పి మనం భయపడి ఆ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే అప్పుడు సిట్టింగ్ వస్తాడు, పది రూపాయలది రెండు రూపాయలకి అడుగుతాడు, మీరు చచ్చినట్టు ఇవ్వాల్సింది మీరు. అప్పుడు అతను ఓపెన్ చేస్తాడు. అంటే ఇలాంటి స్కామ్లు వైజాగ్లోనే కాదు రాష్ట్రం మొత్తం జరిగింది. ఈరోజు మేము గ్రీవెన్సెస్లో కూర్చుంటే సుమారుగా సెవెంటీ పర్సెంట్ ఇవే కేసులు, భూమి సంబంధించిన కేసులు. అంటే ఎంత దారుణంగా దోచుకున్నారో ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ జనాలు అబ్జర్వ్ చేస్తారు కదా. ఇప్పుడు బంగ్లాదేశ్లో వచ్చిందంటే రెవల్యూషను బయటకు కనిపించింది, మనకి కనిపించకుండా రెవల్యూషన్ వచ్చింది మన Andhra Pradesh లో. లేకపోతే నూట యాభై ఒక్క సీట్ల నుంచి ఒక్కసారి కొడితే పదకొండు సీట్లకు పడ్డాడు. పదకొ నూట యాభై ఒకటి ఎక్కడ, పదకొండు ఎక్కడ?
Hmm.
ఆ పదకొండు సీట్లకి పడ్డామంటేనే పడ్డాడంటేనే మనం ఆలోచించుకోవాలి కదా.